Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం. అతడు ఒప్పుకొనున్నందున మేము ప్రభు చిత్తము జరుగునుగా కానీ ఊరుకొంటిమి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు సంతోష్. నేను గత మూడు దశాబ్దాలుగా ప్రభు పరిచర్యలో కొనసాగుతున్న వ్యక్తిని. Gideon Mission Church జిఎంసి అనేటువంటి స్థానిక సంఘం యొక్క కాపరిని. అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసం యొక్క అధ్యక్ష బాధ్యత నిర్వహిస్తున్న వ్యక్తిని. ఇలా మేము ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. పదహారు వందల యాభై ఎపిసోడ్లకు పైగా చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక మూడు వందల యాభై ఎపిసోడ్లు చేసామంటే రెండు వేల ఎపిసోడ్లు అయిపోతాయి. ఇంకో వెయ్యి ఓ మూడు వేల ఎపిసోడ్లన్నా చేయాలనేది నా యొక్క మినిమం అనేది నా యొక్క ఆలోచన. అది ఎలా జరుగుతుందో, దేవుడు ఎన్ని ఎపిసోడ్లు చేయడానికి అనుమతిస్తాడో నాకైతే తెలియదు. దేవుని స్తోత్రం. ఈ సందేశాలు అలాగే ఉండాలి, నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడాలి, నెక్స్ట్ జనరేషన్ దీన్ని వాడుకోవాలి అనేది నా యొక్క కోరిక. దేవుని స్తోత్రం. మీ కొరకు ప్రార్థిస్తున్నాం, నా కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభు పరిచర్యలో అటు ఇటు వెళ్తుండడం వల్ల ప్రయాణాలు, అలసట, బస్సులు, ట్రైన్లు, ఇలాంటి పరిస్థితులు కనుక నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించండి. మనం పరస్పరం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. నేనే మీ కొరకు ప్రార్థన చేయడం కాదు, మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయాలి. ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ఆలకించే దేవుడు. మీకోసం మేము ప్రార్థన చేసేది ఏంటి అనొద్దు. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రతి వ్యక్తి యొక్క ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వస్తున్నారు. ప్రార్థన చేసేవారు సర్వ శరీరులు అని పోల్చబడ్డారు. శరీరం లేని వాళ్ళు ప్రార్థించే అవకాశం లేదు. సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారు. శరీరముతోనే ఆయన దగ్గరికి వస్తారు. బలహీన శరీరముతోనే ఆయన దగ్గరికి వస్తారు. మోకరించి ఆయన దగ్గరికి వస్తారు. సర్వ శరీరులు ప్రభు దగ్గరికి వస్తున్నారు. సువార్త విని విశ్వసించి ప్రభు దగ్గరికి వస్తున్నారు. కానీ అదే సమయంలో ప్రార్థించడానికి ప్రభు సన్నిధికి వస్తున్న వారు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావా? ప్రభు యొద్దకు వచ్చేవాడు ప్రభు ఉన్నాడని, తను వెదకు వారికి ప్రతిఫలము దయచేయవాడని నమ్మవలను కదా. స్తోత్రం. ఈ ఉదయకాలము మీరు ప్రార్థన చేశారనుకుంటాను, వాక్యం ధ్యానించారనుకుంటాను. ప్రార్థన, వాక్య ధ్యానము ప్రాముఖ్యమైన విషయాలు. ఈ రెండిటి ద్వారా ఒక పక్షి ఆకాశములో విహరిస్తున్నట్లుగా మనం కూడా ఈ రెండు అనుభవాలను బట్టి ఆత్మీయ ప్రపంచంలో ఎగరగలం. కనుక ఏది నిర్లక్ష్యం చేయడానికి లేదు. ప్రార్థన అంటే మనం దేవుడితో మాట్లాడడం, వాక్య ధ్యానం అంటే ప్రభు మనతో మాట్లాడడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము నిన్న ఆలోచించిన విషయం ప్రవచనం. ప్రవచనం అంటే ఏంటి? ప్రవచనాలు ఇప్పటికీ ఉన్నాయా? ఉన్నాయి. ఎలా చెప్పగలుగుతున్నారు? ప్రవచనము నెరవేరలేదు అంటే దాని నెరవేర్పు జరగబోతుంది అంటే దాని అర్థం ప్రవచనం ఉందనేగా. కొత్త ప్రవచనాలు ఉన్నాయా? కొత్త ప్రవచనాలు ఉన్నప్పటికీ కూడా పాత ప్రవచనాలకు వ్యతిరేకమైన ప్రవచనాలు కూడా. ఒకవేళ యేసు ప్రభు రాబోతున్నాడని ఒక ప్రవచనం ఉంది బైబిల్లో, ఇదిగో నేను మేఘారూఢై త్వరగా రాబోతున్నాను ప్రవచనం. దానికి వ్యతిరేకంగా నేను ఆలస్యంగా రాబోతున్నాను, నేను అసలు రాను అని ఒక ప్రవచనం వచ్చిందనుకోండి, ఎవరైనా ప్రవక్త చెప్పాడు, అతను అబద్ధ ప్రవక్త. ఒక ఆఫ్రికన్ ప్రవక్త ప్రభు రాకడ త్వరగా ఉంది అని అనేకులు బోధిస్తుంటే, నేను పేరు ప్రస్తావించను కానీ ఒక ఆయన యేసు ప్రభు రాకడ ఇప్పుడు అలా లేదు, ఇంకో యాభై సంవత్సరాలు పట్టొచ్చు, ఇంకో వంద సంవత్సరాలు పట్టొచ్చు అని చెప్పాడు.
ఆయన రాకడ పెద్ద మర్మము, దాన్ని కూడా ప్రవక్తల ఆత్మలో చూసేసి ఏదేదో ప్రవచిస్తుంటే దేవుని స్తోత్రం. వచనం ఉన్న చోట ప్రవచనం ఉంటుంది. వచనం ఉంది కాబట్టి వెంటనే ప్రవచనం ఉందని కాదని అర్థం. వచనం కావాలి, ప్రవచనం కావాలి. వచనం అంటే లోగోస్, ప్రవచనం అంటే రేమా. ఇవి రెండు ఏదో వేరువేరని కాదు. ప్రవచనము వచనము పూర్తిగా విరుద్ధమైనవి కానే కాదు. ఇవన్నీ ప్యారలల్గా వెళ్ళేవి. ఒకటి ఓల్డ్ టైంలో రిలీజ్ అయింది అయితే వచనము, ప్రవచనము దాని యొక్క నెరవేర్పు మనకు కనిపిస్తుంది. దేవుని స్తోత్రం. నిన్న ఆలోచించిన విషయం, ప్రవచనము మనల్ని సిద్ధపరుస్తుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళడానికి కావచ్చు, కొత్త ఎథ్నిక్ గ్రూప్ పీపుల్ని, కొత్త జన సమూహాన్ని రీచ్ కావడం కావచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఏ పనైనా మనల్ని లార్డ్స్ మినిస్ట్రీలో కొద్దిగా పుష్ చేసి, కొద్దిగా ఎంకరేజ్ చేసి, కొద్దిగా మనల్ని ప్రిపేర్ చేసి, యోహాను గారి యొక్క ప్రవచన పరిచర్య, లేకపోతే యోహాను గారి యొక్క పరిచర్య ప్రభువు కొరకు ఆయత్తపడిన వారిని సిద్ధపరచడానికి, ఏదో అడవిలో అరిసి కేకలేసి ఆర్తనాదాలు చేసి వెళ్ళిపోవడం కాదు ఆయన యొక్క పరిచర్య యొక్క ఉద్దేశం. ఆయన పరిచర్య యొక్క ఉద్దేశం రాబోతున్నవాడు, నాకన్నా శక్తిమంతుడైన వాడు, ఆయన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి. I'm just relating, I'm just sharing all these things. ఈ సంగతులు జరగడానికి ముందే నేను మీతో చెప్పాను, మిమ్మల్ని సిద్ధపరచడానికి, మిమ్మల్ని మెంటల్గా సిద్ధపరచడానికి, మిమ్మల్ని మానసికంగా సిద్ధపరచడానికి. I to prepare yourself. మిమ్మల్ని ప్రిపేర్ చేయాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. స్తోత్రం. ప్రవచనం మనల్ని సిద్ధపరుస్తుందని, ప్రవచనము సమర్పణలోకి నడిపిస్తుందని. పోతే పోయింది, ఏం జరిగితే జరగండి, let me die, no problem, I have no problem. అసలు నాకు ఈ జీవితం అంటే నాకు ప్రేమగా నేను ఎంచుకోలేదు, ఈ ప్రాణాన్ని లెక్క చేయలేదు, తమ ప్రాణమును తృణీకరించురి అని చెప్పబడినటువంటి I think జెబూలూను గోత్రపు వారి గురించి న్యాయాధిపతుల గ్రంథంలో నేను నా ప్రాణాన్ని తృణీకరించానండి. నాకెందుకండి ప్రాణం? దేవుడిస్తే బతుకుతున్నాం, దేవుడు తీసేస్తే దేవుని దగ్గర ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనం ఎందుకు? నన్ను నేను ప్రసిద్ధుణ్ణి చేసుకోవడానికి కాదు ప్రవచనం, ప్రవక్తను ప్రసిద్ధుణ్ణి చేయడానికి కాదు ప్రవచనం. ప్రవచనము ప్రభువును ప్రసిద్ధుడు చేయడానికే కానీ పరిచర్యను ప్రముఖం చేసుకోవడానికి, ప్రసిద్ధం చేసుకోవడానికి కాదు. ఒకటి పరిచర్య కొరకు సిద్ధపరుస్తుందని, రెండవది పరిచర్య కొరకు అనేది సమర్పణలోకి నడిపిస్తుందని. స్తోత్రం. మూడవది ప్రవచనం దేనికి? ప్రవచనానికి ఉద్దేశం లేవా? ఉన్నాయి. ప్రజలు పెంచుకుంటున్నటువంటి, లేకపోతే హీరో వర్షిప్ లాంటి సేవకుని మీద ఉన్నటువంటి అభిమానం తుంచడానికి, అభిమానాన్ని అణిచిపెట్టడానికి, లేకపోతే ప్రజల అభిమానాన్ని అధిగమించి ప్రవర్తించడానికి, సెంటిమెంట్లకు కట్టుబడి పోకుండా ముఖాన్ని చెకుముకి రాతి వలె చేసుకున్నటువంటి అనుభవం. పొగడ్తలకు పొంగిపోవడం కాదు అది, విమర్శలకు కుంగిపోవడం కాదు. మీరు పొగినా దేవుని స్తోత్రం, పొగడపోయినా దేవుని స్తోత్రం అన్న విధంగా ప్రవర్తించడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ప్రవచనం సిద్ధపరుస్తుందని, సమర్పణలోకి నడిపిస్తుందని, ప్రజల యొక్క ఆ స్నేహ బంధాలని కాదనుకొని మాతో ఇంకా కొన్ని రోజులు ఉండొచ్చు కదా నువ్వు అని అక్కడక్కడికి వెళ్ళినప్పుడు అడుగుతుంటారు. యేసు ప్రభువుని అన్నారు ఒక ప్రాంతం వాళ్ళు మాతో ఉండమని చెప్పారు. నోనో, నేను పట్టణాల్లో సువార్త ప్రకటించడానికి పంపబడ్డాను, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చింది. ఎంతసేపటికి విశ్వాసులతో గడిపి, దేవుని బిడ్డలతో గడిపి, ప్రభువుతో గడపలేక ఉండడం కోసం కాదు. మీరు ఓకే, మరికొంతమంది ఉన్నారు, మరొక వర్గం ఉంది, మరొక గ్రూప్ ఉంది, మరొక మంది ఉంది. Let me go to that flock. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం. మూడోది, ప్రజల యొక్క మనోభావాలను, ప్రజల యొక్క పొగడ్తలను, ప్రజల యొక్క ప్రశంసలను, ప్రజల యొక్క ప్రేమను అధిగమించేటట్టు చేస్తుంది ప్రవచనం. నాలుగో విషయం, ప్రమాదాన్ని గుర్తించి మనకు హెచ్చరిస్తుంది. It gives warning. జాగ్రత్త, వెళ్ళొద్దు, యెరూషలేముకి వెళ్ళొద్దు. యెరూషలేముకి పౌలు గారు వెళ్తున్నారు అంటే దాని అర్థం పులి నోట్లో తలబెడుతున్నారని అర్థం, సింహాల గోలో ఎంటర్ అవుతున్నాడని అర్థం. ప్రభా, ఈ మధ్యకాలం మనం వెళ్ళాం, గత నెలలో వెళ్ళాం, యూదయాకి వెళ్ళాం, ఇక ఇప్పుడు రెగ్యులర్గా మనం యూదయాకి వెళ్తే బాగుండదు.
రెగ్యులారిటీ కూడా మంచిది కాదు. కాకపోతే దేవాలయం ఉంది, తప్పదు కదా, సంవత్సరానికి ఒకసారి వెళ్ళాలి కదా, మూడు సార్లు వెళ్ళాలి కదా, తప్పదు. కానీ యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో శిష్యులతో అన్నాడు, బాబు ప్యాకప్ ఎవ్రీథింగ్, అన్నిటి ప్యాక్ చేసేయండి. ఎక్కడికి? ఎక్కడికి పోతాం? సమరయ? నో. యూదయ? ఎస్. అయితే ఒక చిన్న డౌట్ ప్రభువా అన్నట్టుగా వాళ్ళు అడిగారు, ఏంటి? యూదయాలో వాళ్ళు రాళ్లతో కొట్టాలని మనకు రెడీగా ఉన్నారు. ఆ రోజు దేవాలయం దగ్గర రాళ్లతో తప్పించుకున్నాం, కొద్దిగా తప్పించుకున్నాం, త్రుటిలోనే తప్పించుకున్నాం ప్రమాదం. లేదంటే మన పరిస్థితి అయిపోయింది, మనం చచ్చిపోయిన వాళ్ళం, అసలు గలిలయకు వచ్చిండే వాళ్ళం కాదు. No problem, let's go there. దేవుని స్తోత్రం. ప్రమాదకరమైన స్థలానికి కూడా ప్రేమగా ఆయన వెళ్ళాడు, ఆయన ఏం భయపడలేదు. ప్రమాదకరమైన స్థలాల్లో కూడా మనం సురక్షితంగా ఉండొచ్చు. ప్రవచనము రాబోయేటువంటి ప్రమాదాన్ని అగబు ప్రవచనం చెప్పాడు. హలో, భూలోకమంతా ఒక కరువు రాబోతుందండి, దాన్ని రెడీగా ఉండండి, ఆ గ్లోబల్ ఫ్యామైన్ రాబోతుంది. జలప్రళయాన్ని గురించి నోవహు చెప్పినట్లుగా. ఎస్, ఆయన ప్రవక్త అని నేను అనలేదు, ఆయన ప్రవక్త అంటే మాత్రం తప్పేం లేదు. ఆయన హెచ్చరించాడు, హలో బాబు రండి ఆయన రండి ఆయన, జలప్రళయం కఠినంగా ఉంటుంది, మనం మునిగిపోతాం, నాశనం అయిపోతాం, నేను అందుకోసమే దీన్ని కట్టింది, లేదా ఊటే కడతానా ఏంటి అని చెప్పినప్పటికి ఎవరు అతన్ని అర్థం చేసుకోలేదు. అతనితో మాట్లాడిన దైవస్వరం ఏంటో అతనికే సరిగా అర్థమైందో లేదో మనకు తెలియదు, కానీ అది ఎవరికి అర్థం కాలేదు. సరే, దేవుని స్తోత్రం. ప్రభు చిత్తాన్ని తెలియజేస్తుంది. ప్రభు చిత్తము నువ్వు గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో, ఈరోజు ఎపిసోడ్లో మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. రండి, మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం.
అతడు ఒప్పుకొన్నందున మేము ప్రభువు చిత్తము జరుగునుగాక అని ఊరుకుంటిమి.
అతడు ఒప్పుకొననందున, సారీ అండి, నేను వెళ్ళేది వెళ్ళేది, let me go. లేదు బాబు, చనిపోతావు, బంధించబడతావు. ఆగబు ప్రవక్త, ఆగబు పాస్టర్ గారు చెప్పినా, ఇంకో పాస్టర్ చెప్పినా, తూరులోని శిష్యులు చెప్పినా నేను వెళ్ళక తప్పదు, వెళ్ళాల్సిందే. యెరూషలేం వెళ్ళి యెరూషలేం నుంచి నేను రోమ్కి వెళ్ళాల్సిందే, నేను బంధించబడాల్సిందే. ఏదో రోజు మనం చచ్చిపోవాల్సిందే కదా. కాకపోతే బంధించబడి చచ్చిపోతాం, చెరసాల్లో ఉండి చచ్చిపోతాం, కొరడా దెబ్బలు తిని చచ్చిపోతాం, నో ప్రాబ్లం. ఇప్పుడు ఎందుకు మనం దాని గురించి భయపడాలి? పద్నాలుగు వచనం, అతడు ఒప్పుకొనలేదు అనగా ఆత్మచేత ఒప్పించబడలేదు కాబట్టి మనుషుల చేత ఒప్పించబడడానికి ఆయన ఇష్టపడలేదు. సారీ అండి, మీరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళేది వెళ్ళేదే, నేను వెళ్ళేది వెళ్ళేది. కాకపోతే మీరు ఏడుస్తున్నారు, నాకు అదే నచ్చలేదు. I don't like this B P. లోకానుసారమైనటువంటి దుఃఖం నాకు నచ్చడం లేదు. దైవ చిత్తానుసారమైన దుఃఖం. రేపు నేను వెళ్ళిన తర్వాత ప్రభువా మీ దాసుడు ఎక్కడున్నాడో, మీ దాసుడిని కనికరించండి, ఆరోగ్యం బలం అనుగ్రహించండి, భద్రతను అనుగ్రహించండి అని మీరు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఏడుస్తూ ప్రార్థన చేయకుండా ఉండడం ఎటువంటి అర్థం లేదు. ఏడుస్తూ ప్రార్థన చేయడంలో ఒక అర్థం ఉంది. దేవుని స్తోత్రం. అతడు ఒప్పుకొనందున ప్రజలందరూ ఊరుకున్నారు అని కాదు, ప్రభువు చిత్తము జరుగును గాక ఆమేన్ అని వాళ్ళు ఊరుకున్నారు. ఏం ఈయన ఒప్పుకునేవాడు లాగా లేడు, మొండోడు ఉన్నట్టున్నాడు, మూర్ఖుడు ఉన్నట్టున్నాడు, స్టబర్న్ ఉన్నట్టున్నాడు, రిలక్టెంట్ ఉన్నట్టున్నాడు. అతడు ఒప్పుకొనందున ప్రభువు చిత్తము నెరవేరును గాక. ప్రభు చిత్తము నెరవేరును గాక అంటే పరలోక ప్రార్థన వాళ్ళు చెప్పారని కదా దాని అర్థం. నీ చిత్తము పరలోకమందు నెరవేరు నెరవేరుచున్నదో భూలోకమందును కూడా అలా నెరవేరాలి. నీ చిత్తము పరలోకమందు ఎలా నెరవేరిందో ప్రాచీన యెరూషలేములో కూడా నీ చిత్తం నెరవేరాలి. దేవుని స్తోత్రం. ఎలాగో పైనున్న యెరూషలేములో నీ చిత్తం నెరవేరుతుంది కాబట్టి దేవుని స్తోత్రం. భూలోకంలో భక్తుల జీవితాల్లో నీ చిత్తం నెరవేరాలి. పౌలు జీవితంలో దేవుని చిత్తం నెరవేరాలి. దేవుని చిత్తం ఒక మర్మం. దేవుని చిత్తాన్ని గురించిన మర్మము ఎరిగిన వాళ్ళుగా మనం ఉండాలి. దేవుని సంకల్పం, దేవుని చిత్తం, prophecy, that's God's will. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలు, మన టైటిల్ ప్రభు చిత్తం, లార్డ్స్ will. ప్రభు చిత్తం అయితే వస్తానండి, ప్రభు చిత్తం అయితే ఆ పని చేస్తామండి అని అంటున్నారు. అలవాటు అయిపోయింది చాలామందికి. ప్రభు చిత్తం అయితే వాళ్ళకి తెలియడం లేదు కాదా? మనం ఆలోచిస్తున్న మాట. కొంతమంది అనుకుంటున్నారు దూరంగా ఏదైనా పట్టణానికి వెళ్ళిపోయి, యెరూషలేములో అంటే యెరూషలేము కాకుండా ఇంకేదైనా పట్టణానికి వెళ్ళిపోయి మంచి బిజినెస్ చేసి బాగా సంపాదించుకొని బస్తాలు బస్తాలు అయితే కట్టలు కట్టలు డబ్బులు తీసుకొస్తే కుటుంబం హాయిగా ఉంటుంది అని ఆలోచించుకుంటున్నారు కొంతమంది. స్తోత్రం. వాళ్ళతో ప్రభు వాక్యం చెప్పింది, హలో, ఇలా అనుకుంటున్న వారులారా, ప్రభు చిత్తమైతే అలా చేయదు అని చెప్పండి, అది బాగుంది. కానీ మీరు ఒక సంవత్సరం పోయి కష్టపడి సంపాదించుకునే సంపాదన వచ్చేస్తుందా ఏంటి? మీ ఆలోచన బాగుంది, అది ఆచరణలోకి వస్తుంది, అమల్లోకి వస్తుందని మనం ఏం చెప్పగలం? రేపేమి జరుగునో మీకు తెలియదు. వన్ ఇయర్ దాకా వెళ్ళిపోయారు.
రేపేమి జరుగునో మీకు తెలియదు. ఈ ఇరవై నాలుగు గంటల తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలియదు. మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత, పన్నెండు నెలల తర్వాత ఏం జరుగుతుందని దాని గురించి మాట్లాడతారేంటి? యాభై రెండు సప్తాహుల తర్వాత ఏం జరగబోతుందో మనకు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు చిత్తం చదువుకుందాం మనం. ఇదే అధ్యాయం మూలవాక్యం కనుక వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం. హల్లెలూయా, హల్లెలూయా.
మేము అతని మనసు మార్చలేమని తెలుసుకొనక
మేము అతని మనసు మార్చలేమని తెలుసుకున్నాక
ప్రభు ఇచ్ఛ ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరుగుతుంది
దేవుడి ఇష్టం ఏదైతే, దేవుడి సంకల్పం ఏదైతే అలా జరుగుతుందని చెప్పి
అనుకొని.
అతను కన్ఫర్మ్ అయిపోయాడు, అతను ఫిక్స్ అయిపోయాడు, అతను డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నాం. అమ్మా వెళ్ళిపో, వెళ్ళిపో అమ్మా నువ్వు, అమ్మాయి వెళ్ళిందిగా, ఓర్పా వెళ్ళిందిగా, నువ్వు కూడా వెళ్ళిపో అమ్మా అని అత్తమ్మ గారు, ఆత్మీయ తల్లి గారు అంటున్నప్పుడు రూత్ చెప్పింది, అత్తమ్మ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఇది ఎంతవరకు సమంజసం? నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి పోగలను? నీ దగ్గరే నేను ఉంటాను, ఆత్మీయంగా నీ దగ్గరే పుట్టింది నేను, ఆత్మీయంగా నీ దగ్గర ఎదగాలి నేను, నీ జనమే నా జనము, నీ పట్టణమే నా పట్టణం, నీ ప్రజలే నా ప్రజలు, కాబట్టి నన్ను వెళ్ళొద్దు, వెళ్ళమని చెప్పొద్దు దయచేసి. ఆమె మనసు కుదిరనిదని తెలుసుకొని నయోమి ఇంకా సైలెంట్ అయిపోయింది. పోనీలే, ఈ అమ్మాయి తోడేస్తే బాగుంటుంది, ముసలిదాన్ని వృద్ధురాల్ని నేను ఒకదాన్ని చేసి ఏం బెతలహేముకి వెళ్ళి నేను ఏం చేయగలను, ఈ అమ్మాయి రావడం మంచిదే కదా అని అనుకుంది. ఇరవై ఒకటో అధ్యాయము అపోస్తుల కార్యములో పద్నాలుగు వచనం చదువుతున్నాను. Because we could not persuade him, he gave up. We gave up and said nothing more except, may the will of the Lord be done. అతన్ని ఒప్పించలేం కాబట్టి we gave up, వదిలిపెట్టేసాం. సరే వదిలేసేయండి, ఎందుకు అతనితో ఏం చెప్పడం మానేసేయండి. And said nothing more ex except may the will of the Lord will be done. అయ్యా బ్రదర్, సహోదరుడా, ఒక మాట, మేము చెప్పడం నువ్వు ఒప్పకపోవడం, మేము చెప్పడం ఇంకా ఒక వాదనలాగా, వాగ్వివాదంలాగా, ఇవన్నీ ఎందుకు? ఫైనల్ ఒకటి చేయండి. This is your life, this is your ministry, do as you like. దేవుని స్తోత్రం. ప్రవచనము చెప్పారు అని పరిచర్య ఆపుకోకూడదు. ప్రవచనము చెప్పారు కదా అని యెరూషలేముకు వెళ్లకుండా మానకూడదు. ప్రభు చిత్తం జరుగునుగాక. ప్రభు చిత్తాన్ని గురించినటువంటి విషయాలు చాలా ఉన్నప్పటికీ కూడా ఓ నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను.
స్తోత్రం. ఒకటి, వెళ్ళడంలో దేవుని చిత్తం. So going to Jerusalem is God's will. నువ్వు యెరూషలేముకు వెళితేనే పైనున్న యెరూషలేముకి వెళ్తావు అంటే దాని అర్థం ఇప్పుడున్న యెరూషలేముకి వెళ్ళమని కాదు. ఆ రోజుల్లో పౌలు వెళ్ళాడు కనుక పైనున్న యెరూషలేమును గురించిన ఆలోచన కలిగి ఉన్నాడు. యెరూషలేముకు వెళ్ళకపోతే అతనికి ఆలోచన రాదా అని అడగొద్దు. కొన్ని ప్రదేశాలకి మనం వెళ్ళాలి, మనకు నచ్చకపోయినా. నీకు ఇష్టం కాని చోటికి వేరొకటి తీసుకుపోతాడు పేతురు. అప్పుడు ఏం చేస్తావు? ఊరుకోవాల్సిందేగా, సైలెంట్గా ఉండాల్సిందేగా. ఇప్పుడు నీ ఇష్టానుసారం చోట, నీ ఇష్టమైన చోట్లకి వెళ్తున్నావు, ఇష్టమైన మనుషులనే కలుసుకుంటున్నావు. ఒకరోజు ఇష్టం లేని మనుషులు, ఇష్టం లేని ప్రదేశాలు, ఇష్టం లేని వస్తువులు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభు చిత్తం ఏంటి? అనుకూలమును సంపూర్ణము అయినటువంటి దేవుని చిత్తం ఏదో మీరు తెలుసుకోవాలి అని పౌలు గారు అన్నారు. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవాలి, దేవుని మనస్సును మనం ఎరిగి ఉండాలి. ఏదో బైబిల్ తెలుసు అని చెప్పుకోవడం కాదు, లేదా నాకు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో తెలుసు, ఎన్ని వచనాలు ఉన్నాయో తెలుసు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసు అని చెప్పుకోవడం కాదు. స్తోత్రం. కాబట్టి మీరు ఈ లోక మర్యాదను, ఈ ప్రపంచపు మర్యాదను, ఈ ప్రపంచపు అలవాట్లను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు. దేవుని చిత్తము ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది పరీక్షించి తెలుసుకున్నట్లు. పరీక్షించి తెలుసుకుంటే ఈ మనస్సు మారి నూతన మరుగుట వలన రూపాంతరం పొందుతారు. దేవుని స్తోత్రం. దేవుని చిత్తాన్ని తెలుసుకుంటే మనం రూపాంతరం చెందడం దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని తెలుసుకుంటే రూపాంతరపు అనుభవంలోకి వస్తాం. ఒకటి వెళ్ళడం దేవుని చిత్తం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం గమనిస్తే హిజ్కియాను గురించిన ఒక మాట చూస్తున్నాం.
అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలు.
సార్, అయ్యా ప్రవక్త గారు మీకు వందనాలు సార్, మీరు చెప్పినట్టు జరగనివ్వండి, ఇంకేం చేస్తాం? లేదండి, అలా జరగడానికి వీల్లేదు, నా సంతానము నపుంసకులుగా మారడానికి వీల్లేదు, నా తర్వాత జన జనరేషన్కి, నా నెక్స్ట్ జనరేషన్కి ఇలా జరగడానికి వీల్లేదని కానీ ఏం మాట్లాడలేకపోతున్నాడు. దేవుడు నీకు ఆజ్ఞాపించింది జరుగునుగాక. నువ్వు ఇలా చేసావు కాబట్టి పశ్చాత్తాపడ్డా కూడా నెక్స్ట్ జనరేషన్లో జరగవచ్చు, ఓకే. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుని చిత్తం నీ జీవితంలో జరుగుతుంది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే. దేవుని స్తోత్రం. మన ఇష్టాన్ని స్వచిత్తాన్ని నెరవేర్చుకుంటూ గడుపుతుంటాం. దానివల్ల ఎన్న ఎంత అనర్థానికి గురయ్యామో, నష్టపోతున్నామో మనకు తెలుసు. చెరపట్టబడడం, బబులోను చెరలోకి వెళ్ళడం. The Babylon in captivity is God's will. Going to Jerusalem is God's will, although he has problems. Paul had problems. మూడో విషయం, లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. హల్లెలూయా, స్తోత్రం.
అందుకు మరియా, ఇదిగో
అందుకు మరియా, మరియమ్మ గారు యోసేపు భార్య అయినటువంటి యేసు ప్రభు తల్లి అయినటువంటి మరియా,
ఇదిగో ప్రభు దాసురాలను, నీ
అయ్యా సార్ నేను ప్రభు దాసురాలండి,
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
నీవు చెప్పినటువంటి మాట చొప్పున, నువ్వు పరలోకము నుంచి నా కోసం తీసుకొచ్చిన మాట చొప్పున నువ్వు చెప్పినటువంటి దేవుని మాట నెరవేరును గాక. దేవుని స్తోత్రం. నీ చిత్తం ఇది దేవుని చిత్తం, దేవుని చిత్తం నా జీవితంలో జరుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు చిత్తాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పౌలు గారు ప్రభు చిత్తానికి అప్పగించుకున్నాడు. హిజ్కియా గారు ప్రభు చిత్తం జరగాలనుకున్నాడు. మరియమ్మ గారు ప్రభు చిత్తానికి తనను తాను అప్పగించుకున్నారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యూదా పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, జూడ్.
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు
ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అనగా మైకేల్
అపవాదితో వాదించుచు
సాతానుతో లూసిఫర్తో వాదిస్తూ
మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను.
అది జరిగిన విషయం. మిఖాయిల్ అనేటువంటి లూసిఫర్ తర్వాత ఆర్డర్లో ఉన్నటువంటి ఆ దూత, యుద్ధముల దూత, గాబ్రియేలు కన్నా ప్రత్యేకమైన దూత, ఆయన చెప్పిన మాట. Even the archangel Michael when he was disputing with the devil over the body of Moses, దేవుని స్తోత్రం, dare not insult or slander him, but simply said, the Lord Yahweh rebuke you. ఆయన చెప్పినట్టు మాట, ప్రభు చిత్తం జరుగునుగాక, ప్రభు నిన్ను గద్దించునుగాక. దేవుని స్తోత్రం. వాదనలోకి దిగడం ఇష్టపడలేదు మైకేల్కి, అనగా మిఖాయేలు దేవదూత దానికి ఇష్టపడలేదు. ప్రభు చిత్తానికి అప్పగించేశాడు. తీర్పైనా, పగ తీర్చుకొనుటైనా, శిక్షించుటైనా ప్రభు చిత్తం, గద్దించుటైనా ప్రభు చిత్తం. దేవుని స్తోత్రం. అలాగా ప్రభు చిత్తాన్ని తెలుసుకొని హిజ్కియా, పౌలు, అంతేకాకుండా మరియా, మిఖాయేలు ప్రభు చిత్తాన్ని గ్రహించినట్లుగా అలా గ్రహించి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.